Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. అయితే సర్వపిండి ఎప్పట్లా కాకుండా ఓసారి ఉల్లికాడలు వేసి సర్వపిండిని చాలా ఈజీ పద్ధతిలో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడికైనా ట్రావెలింగ్ టైంలో తీసుకెళ్ళడానికి కూడా the best snacks అని చెప్పచ్చు. మరి ఆలస్యం చేయకుండా తెలంగాణ స్పెషల్ సర్వపిండిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సర్వపిండి చేయడం కోసం ముందుగా వెడల్పాటి గిన్నెలోకి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు వేయించి పొట్టు తీసిన పల్లీలను వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం పొడి, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత గుప్పెడు ఉల్లికాడలను వేసుకోవాలి. ముందుగానే ఉల్లికాడలను సన్నగా కట్ చేసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉల్లికాడలను వేసుకోవాలి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి గుప్పెడు వరకు ఉల్లికాడలు సరిపోతాయి. కప్పు వైజ్గా అంటే 1 కప్పు ఉల్లికాడలను వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. మనం కారం పొడి వేసాం కాబట్టి పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. తర్వాత పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. కప్పు వైజ్గా 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లికాడలు ఎక్కువగా ఉంటేనే సర్వపిండికి అసలైన రుచి వస్తుంది. తర్వాత ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బియ్యం పిండిలో కలిసేలా కలిపేయండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి మళ్ళీ ఒకసారి కలిపేయండి. తర్వాత గోరువెచ్చటి నీళ్లతో ఈ పిండిని చాలా సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ వేడివేడి నీళ్లు కాకుండా మరీ చల్లటి నీళ్లు కాకుండా గోరువెచ్చటి నీళ్లతో పిండిని తడపడం వల్ల సర్వపిండి చాలా ఈజీగా ప్యాన్ కత్తుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇలా వాటర్ సరిపడినంత వేసుకుంటూ ఇలా మెత్తగా ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసిన తర్వాత కొద్దిగా చేతులకు ఆయిల్ని అప్లై చేసుకొని చేతిలో పట్టినంత పిండిని తీసుకోండి. తర్వాత ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదా, దోశ పెంక కానీ చపాతీ పెంక పైన కానీ, ఇలా ప్యాన్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టేసి ఇలా వేళ్లతో స్ప్రెడ్ చేయండి. పిండి చాలా సాఫ్ట్గా ఉంటే వేళ్లతో తట్టేటప్పుడు అస్సలు నొప్పి పెట్టకుండా సాఫ్ట్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు పిండి గట్టిగా తడిపారంటే స్ప్రెడ్ చేయడానికి టైం ఎక్కువగా తీసుకుంటారు. కాబట్టి పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేయండి. తర్వాత ఇలా ప్యాన్ సిద్ధం చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. చూడండి, 5 మినిట్స్లో సర్వపిండి రెడీ అయిపోతుంది. సర్వపిండిని మరొక వైపు టర్న్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, రెండో వైపు కూడా చక్కగా కాలుతుంది. మీకు చూపించడం కోసమే మరొక వైపు టర్న్ చేసి చూపించాను. అంతేనండి, 5 మినిట్స్లో ఎంతో టేస్టీ టేస్టీ తెలంగాణ స్పెషల్ ఉల్లికాడల సర్వపిండి రెడీ అయిపోయింది. చాలామందికి సర్వపిండి అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది, కానీ చేయడం రాదని భయపడి చేయరు. ఎందుకంటే సర్వపిండి గిన్నెలో చేస్తే సర్వపిండి గిన్నె కత్తుకోవడము, సరిగ్గా రాకపోవడం జరుగుతుంది. కానీ ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పైన మీరు ఓసారి సర్వపిండి ట్రై చేశారంటే అవలీలగా ఎన్నైనా చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ Spring Onion Sarvapindi నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.